Vrishabha Rashi వారికి 14, 15, 16 తేదీల్లో చీకొట్టిన వ్యక్తులే మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. అలానే కాకుండా ఏంటంటేనండి మీకు అదృష్టం పట్టబోతుంది, అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి, మీ జీవితం మారబోతుంది, మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మీ లైఫ్ ఉండబోతుందని చెప్పొచ్చు. Vrishabha Rashi వారు ఏంటంటే కనుక చాలా అదృష్టవంతులండి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ 3 రోజులు కూడా ఏంటంటే కనుక పెద్ద పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అలానే కాకుండా దైవానుగ్రహం ఎక్కువగా మీ పైన ఉండబోతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడింది ఆ దేవుడే అని చెప్పొచ్చండి. ఆ దేవుడు ఎవరు, అలానే కాకుండా ఏ దైవానుగ్రహం కలగబోతుంది అనేది మొత్తం కూడా ఏంటంటే కనుక ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక Vrishabha Rashi వారి గురించి మనం గనక గమనించుకుంటే Vrishabha Rashi వారు ఏంటంటే చాలా మంచి గుణగణాలను కలిగి ఉంటారండి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారండి. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారనమాట. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారనమాట. అయినా వీరికి మంచి లైఫ్ అనేది ఉంటుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. బాగా బ్రతకాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారండి. అయినప్పటికీ కూడా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు అది అనుకున్నట్టుగా లైఫ్ ఉండకపోవచ్చు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక అనుకున్నట్టుగా లైఫ్ అనేది ఉండొచ్చు అనమాట. అలానే ఏంటంటే కనుక వీరికి కుటుంబం బరువు, బాధ్యత ఇవన్నీ కూడా ఎక్కువగానే ఉంటాయండి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారనమాట. కష్టం కోసమే మేము పుట్టాము, కష్టపడాలి ఇంకా అన్నట్టుగా కష్టపడతారండి. ఒకరి మీద ఏంటంటే కనుక డిపెండ్ అవ్వటం కానీ, ఒకరి మీద ఆధారపడటం కానీ ఇలాంటివైతే Vrishabha Rashi వారు చెయ్యరండి. ఇంకా ముఖ్యంగా మనం గమనించుకుంటే Vrishabha Rashi వారికి ఏంటంటే కనుక చాలా మంచి గుణగణాలు ఉంటాయండి. చాలా తెలివి ఉంటుంది, ఆలోచన కూడా చాలా చక్కగా ఉంటుంది, చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. కుళ్ళు అంటే ఈర్ష్య, ద్వేషంతో కాకుండా మనదేదో మనం బ్రతకాలి, మనది మనం చూసుకోవాలి, మనము అంటే ఒక నలుగురికి సహాయపడితే మనం ఆ సహాయాన్ని అందించాలి అన్నట్టుగా ఏంటంటే కనుక ఉంటూ ఉంటారనమాట. అలానే కాకుండా కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయండి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారనమాట. జీవితంలో ఎన్నో కోల్పోయారు, అయినప్పటికీ కూడా వీరికి మంచి లైఫ్ ఉంటుందని చెప్పొచ్చు. Vrishabha Rashi వారికి శుక్రుడు అధిపతి కాబట్టి 3 రోజులు గ్రహబలం అనేది వీరిపైన అధికంగా ఉండబోతుంది. దీనివల్ల ఎంతో అదృష్టం వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఆటంకాలు జరగవు. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అప్పుల బాధల నుండి మీకు కొంచెం విముక్తి కలిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీ లైఫ్ కొంచెం ఏంటంటే చేంజ్ అయ్యే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందండి. ఇంట్లో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయన్నమాట. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. Vrishabha Rashi ఏంటంటే కనుకనండి, ఈ యొక్క Vrishabha Rashi వారిలో ఉండే అంటే కొంతమంది చాలా వరకు కూడా ఏంటంటే కనుక అందరూ అంటే కొంతమంది ఏంటంటే కనుక ప్రేమతో ఉంటూ ఉంటారండి. వీరు చాలా అందంగా ఉంటారు, చాలా అందమైన మనసు అనేది ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు మాట్లాడటం కానీ, లేనిపోనివి పుట్టించటం కానీ ఇలాంటివి చెప్పరండి. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారనమాట. దీనివల్ల కొంతమంది వీరి నుండి దూరమైపోతారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారనమాట. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరు ఎవరికి కూడా ఎలాంటి అన్యాయాలు కానీ మోసాలు కానీ చేయరు. కానీ కొంతమంది వీరిని ఏంటంటే కనుక నమ్మించి మోసం చేస్తారనమాట. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పొచ్చు. ఈ 3 రోజుల కాలం బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడ్డ కష్టాలు బాధలు తొలగిపోతాయి. ఏ పని చేసినా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. మీ అప్పులు తీరిపోతాయి. ఆర్థికంగా బాగుంటుంది. అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది. వృషభ రాశి వారికి మనం గమనించుకుంటే ఈ 3 రోజులు కొంచెం బాగుందండి. అంటే ఇప్పటి వరకు పడ్డ కొన్ని అంటే కష్టాలు నష్టాలు ఇలా ఉన్నాయి కదా, ఇవేంటంటే కనుక కొంచెం తొలగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. అలానే వృషభ రాశి వారికి ఏంటంటే కనుక సమయం అంటే ఘడియలు అంటారు కదా, ఈ ఘడియలు చాలా చక్కగా ఉన్నాయన్నమాట. వీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక పనులు జరగటం, అనుకున్నట్టుగా కొంచెం లైఫ్ చేంజ్ అవ్వటం, మంచిగా ఉండటం, కొన్ని బాధల నుంచి బయటపడటం ఇలాంటివి వీరు చూడగలుగుతారు. వృషభ రాశి మనం గమనించుకుంటే కృతికా నక్షత్రం 3, 4 పాదాలు, అలానే కాకుండా రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే వచ్చేసి మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు వృషభ రాశికి చెందుతాయన్నమాట. వీళ్ళకేంటంటే కనుక చెప్పాలంటే కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అలానే కాకుండా వీళ్ళు చేసే ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తవుతుంది. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. ఎంతకైనా ఏంటంటే కనుక తెగిస్తారని చెప్పొచ్చు. ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల ఎంతో అదృష్టం వరించబోతుంది. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీరు ఎప్పుడు చూడనంత ధనాన్ని ఇప్పుడు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అది ఎలా వస్తుందంటే కనుక ఎవరినైనా సరే మీరు అప్పుగా అడిగిన డబ్బు వస్తుంది, లేదంటే కనుక మీకు అంటే రావాల్సిన డబ్బు వస్తుంది, మీరు ఎవరికైనా అప్పిచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటివి మీరు ఈ 3 రోజుల్లో ఎక్కువగా చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. విద్యార్థులకు మంచి జీవితం అనేది ఉంటుంది, అంటే మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఇబ్బందులు ఉండవన్నమాట. ఉద్యోగాలకు మంచి ప్రమోషన్స్ కూడా వస్తాయి, జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. వృషభ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే ఇంకా దాన్ని తప్పనిసరిగా పూర్తి చేయాలి, ఇంకా అస్సలు వదిలిపెట్టారనమాట. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తూ ఉంటారు. ఒకరు చెప్పింది అస్సలు చేయరండి. వీరి జీవితంలో ఏదైనా సరేనండి ఏంటంటే గొప్పగా సాధించాలనే సంకల్పం అనేది ఉంటుందన్నమాట. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వృషభ రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతిదీ కూడా ఏంటంటే గనక అంటే ప్రతి ఒక్కరి మీద జాలి పడటం, ప్రతిదీ కూడా ఏంటంటే కనుక సహాయ సహకారాలు అందించటం, వీరిని నమ్మిన వారికి ఎప్పుడు కూడా వీరు తోడుగా ఉండటం, వీరు ఎక్కువగా ఏంటంటే కనుక ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారండి. బయటికి నవ్వుతూ ఉంటారు కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎవరికి చెప్పుకోలేని ఆలోచనలు ఏంటంటే మనసులోనే ఉంటూ ఉంటాయని చెప్పొచ్చు. వృషభ రాశి వారికి ఈ 3 రోజులు కూడా చక్కగా ఉండబోతుంది. చాలా ఏంటంటే కనుక బాగా కలిసి రాబోతుంది. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించుకుంటే సాక్షాత్తు ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం మీకు ఎక్కువగా కలగబోతుందండి. దీనివల్ల ఏంటంటే కనుక మీకు మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఏది జరిగినా మీ మంచికి అనుకోండి, ఏదైనా సరే మీ మంచికి అనుకోండి. అంటే మీకు ఆంజనేయ స్వామి అనుగ్రహం ఎక్కువగా కలగబోతుంది కాబట్టి మీరు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. ఇప్పటి వరకు మీరు పడుతున్న కష్టాల నుంచి మీకు ఆంజనేయ స్వామి ఏంటంటే విముక్తి కలిగిస్తాడు. కాబట్టి ఒక్క శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి 5 ప్రదక్షిణలు చేయండి. దీనివల్ల ఆంజనేయ స్వామి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ జీవితంలో ఇక తిరుగుండదు. మీరు కోరిన కోరిక తీరుతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా మీరు చూస్తారని చెప్పొచ్చు. మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. విపరీతమైన సంపద మీ సొంతమవుతుంది. ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. అలానే ఏంటంటే కనుక ఈ 3 రోజుల్లో కోతులకు ఆహారం పెట్టడం కానీ, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటం కానీ, అక్కడ కాసేపు కూర్చోవటం, ప్రదక్షిణలు చేయటం, ఆంజనేయ స్వామిని పూజించటం. అలానే ఒకటి గుర్తుపెట్టుకోండి, వృషభ రాశి వారికి ఇంటి పరంగా కొంచెం కలిసి రాదు, ఇబ్బందులు వస్తూ ఉన్నాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి ఆలయం నుంచి సింధూరం ఉంటుంది కదండి, అది ఇంటికి తెచ్చుకోండి. కొద్దిగంత తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు వ్యాపారం చేసే దగ్గర కానీ, లేదంటే కనుక మీ ఇంటి పరంగా కానీ ఇప్పుడు చెప్పే విధంగా ఏంటంటే కనుక ఇది చేసుకుంటే, చేసిన తర్వాత మీరు 100% అంటారండి. నిజంగా అండి మాకు బాగా ఉపయోగపడిందండి, బాగా చెప్పారండి, మాకైతే చాలా చక్కగా అనిపించిందండి ఈ పరిహారం అంటారండి. ఎందుకంటే ఇది చాలా చాలా పవర్ఫుల్ పరిహారం. ఇప్పుడు చెప్పేది ఏంటంటే కనుక ఎంత శక్తివంతమైన పరిహారం అంటే మీరు అసలు ఎప్పుడు కూడా వినుండరు, ఎప్పుడు కూడా మీరు చూసుండరు. కానీ ఇప్పుడు ఈ పరిహారం మీకోసం అండి. ఇది చాలా చాలా శక్తివంతమైనది. అది కూడా ఏంటంటే కనుక సింధూరంతో చెయ్యండి. సింధూరంతో ఎలా చేయాలండి అంటే కనుక ఒక తెల్లని పేపర్ తీసుకోండి, మంచి పేపర్ తీసుకోండి. ఇలా చినిగి ఉన్న పేపరు, గీతలు రాతలు ఉన్న పేపర్ని తీసుకోకండి. మనం ముందే చెప్పాం కదా, ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలగబోతుంది. అందుకే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళితే ఒక కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణ చేసేసి కాసేపు అక్కడ కూర్చోండి. మీ బాధను ఏంటంటే కనుక ఆంజనేయ స్వామికి చెప్పండి. అలా చెప్పేసి అక్కడ నుంచి వచ్చేటప్పుడు కొంచెం అంత సింధూరం తెచ్చుకోండి. తెచ్చుకొని అందులో మీ ఇంట్లో ఉండే ఇంకా సింధూరం కొంచెం కలపండి. అలా కలిపేసిన తర్వాత ఆ సింధూరంతో ఏంటంటే కనుక ఇంటి పరంగా మనం చూసుకుంటే ఇంటి పరంగా ఏంటంటే కనుక ఇంట్లో ఒక్కొక్కసారి కలిసి రాదండి, చాలా బాధలు వస్తూ ఉంటాయి, చాలా ఇబ్బందులు కలుగుతాయండి. ఎందుకో మాకు అర్థం కాదు. ఒకసారి మా ఇల్లు మాకు అనుకూలిస్తే ఇంకొకసారి మా ఇల్లు మాకు అనుకూలించనే అనుకూలించదు. అసలు ఈరోజు బాగుంది కదా అనుకుంటాం కదా, అప్పుడే ఇంట్లో ఏదో ఒక రకంగా ఇబ్బంది వస్తుంది, ఏదో అనారోగ్యం రావటం కానీ సమస్యలు రావటం కానీ ఇలా జరుగుతూ ఉంటాయండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మీరు ఒక తెల్లని కాగితం తీసుకుని దానిపైన ఏంటంటే కనుక ఓం హనుమాయే నమః అంటే ఓం హనుమతే నమః, లేదంటే ఓం ఆంజనేయ స్వామి నమః అని సింధూరంతోనే రాయాలి. ఆంజనేయ స్వామి పేరుని మనం ఆ పేపర్ పైన రాసేసి ఆ పేపర్ని ఫోల్డ్ చేసి మన ఇంట్లో ఒక ప్రదేశంలో పెట్టాలి. అంటే మీరు బెడ్రూమ్లో ఇలా పెట్టకండి, హాల్లోనే పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి పరంగా ఉండే సమస్యలు పటాపంచలైపోతాయి. ఖచ్చితంగా ఇంటి పరంగా మార్పు అనేది మీరు మీ కళ్ళతో చూస్తారు. ఇంట్లో ఏంటంటే కనుక చెడు వాతావరణం ఉండదు, ఇంట్లో మంచి వాతావరణం ఉంటుంది. ఇల్లు మీకు అనుకూలించటం, ఇంటి వాతావరణం చక్కగా ఉండటం, ఇంట్లో ఏంటంటే కనుక పదే పదే అనారోగ్య సమస్యలు రాకుండా ఉండటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూడగలుగుతారు. కావాలంటే ఒక చిన్న పేపర్ మీద రాసేసి ఏంటంటే ఆంజనేయ స్వామి సింధూరంతోనే ఆంజనేయ స్వామి అంటే పేరు రాసేసి కొంతమంది ఏంటంటే బయట కట్టడం జరుగుతుందండి. మీకు ఒకవేళ బయట కట్టుకుని ఉంటే ఇంటి బయట అలా కట్టండి ఆ పేపర్ని. లేదు కట్టలేమంటే కనుక మీరు ఇంట్లో హాల్లో పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇంటి పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. వ్యాపారం చేస్తున్నాం, వ్యాపారంలో ఏం లాభం ఉండదండి. ఆ వ్యాపారంలో మేమే డబ్బులు పెట్టి పెట్టి అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కానీ మాకు ఎలాంటి లాభాలు లేవు, అంతా కూడా నష్టాలు అనుకునేవారు అక్కడ కూడా యాజ్ it ఈస్గా ఇలాగే రాసేసి గల్లా పెట్టెలో పెట్టుకోండి ఆ పేపరు. అంటే పేపర్ పైన ఇది గుర్తుపెట్టుకోండి, వైట్ షీట్ ఉండాలి, దానిపైన గీతలు రాతలు ఉంటే పెద్దగా ఫలితాలు అయితే రావు. మనకి ఇది చాలా పవర్ఫుల్ పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. ఆంజనేయ స్వామి అనుగ్రహం కలగటం అంటే కనుక మనకు ఒక గొప్ప వరం అని చెప్పొచ్చు. కాబట్టి ఆంజనేయ స్వామి పేరు రాస్తున్నాం మనం, వైట్ పేపర్ మీదనే సింధూరంతోనే కొద్దిగా నీళ్లు పోసేసి దానితో ఏంటంటే కనుక రాయాలి. అలా రాసేసి మనం గల్లాపెట్టెలో పెట్టుకోవటం అంటే ఇది చెప్పకండి ఎవరికి బయట మేము ఇలా చేశామని, ఎవరికి చెప్పకుండా మీరు పెట్టేయండి, సరిపోతుంది. మీ వ్యాపారం చూడండి, మీరు పెట్టిన తర్వాత గమనించండి, మీరు చూడండి, మీకే తెలిసిపోతుంది ఎంత ఫలితం వచ్చింది, ఎంతలా ఫలితం పొందారు, అలానే కాకుండా మేము ఎంత మంచి ఫలితాలను చూసాము అన్నట్టుగా మీరు మీ కళ్ళని నమ్మలేరండి, ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంటే అంత చక్కగా ఉంటుందండి. మీ పరంగా మాత్రం the best పరిహారం అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు మీరు చూసుండరు, ఇప్పటి వరకు మీరు చేసుండరు, కానీ ఇప్పుడు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. ఇది ప్రయత్నించవచ్చు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ పేపర్ తీయాల్సిన అవసరం లేదు, ఒకసారి పెడితే ఇంకా వదిలేయండి. ఆ వ్యాపార పరంగా బాగానే ఉంటుంది. ఎప్పుడైతే అంటే ఎక్కువగా పవర్ దిగిపోయింది అనిపిస్తే అప్పుడు దీన్ని తీసేసి ఏంటంటే కనుక కొంచెం తొక్కని ప్రదేశంలో గోతిని తీసి పెట్టేసి అందులో ఏంటంటే కనుక మట్టిని కూడా పోయండి, లేదంటే పారే నీళ్ళ దగ్గర ఈ పేపర్ని వదిలేయండి, సరిపోతుంది. మళ్ళీ యాజ్ it ఈస్గా ఇలాగే ఒకరోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి సింధూరం తెచ్చుకొని చేసేసుకోండి, ఇంకా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఈ పరిహారాన్ని మాత్రం అసలు వదులుకోకండి. ఇది చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అండి, చాలా శక్తివంతమైనదండి. కాబట్టి మీరు తప్పక ఇంకా పాటించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీకు మనం గమనించుకుంటే చాలా చక్కగా ఉండబోతుందండి. మీకేంటంటే కనుక ఆంజనేయ స్వామి అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉండబోతుంది. దీనివల్ల మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరనమాట. మీకున్న శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోతారు. మీకేంటంటే కనుక దూరమైన బంధువులు మళ్ళీ మీ దగ్గరికి వస్తారండి. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. వృషభ రాశి వారు ముఖ్యంగా ఈ 5 రోజులు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి. ఇలా ఆంజనేయ 3 రోజులండి, సారీ అండి, 3 రోజులు కూడా ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధరిస్తే మీ దరిద్రం అంతా కూడా పోతుంది. 4 దిక్కుల నుండి ఏంటంటే కనుక డబ్బు దూసుకొస్తుంది, మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకుండా చక్కగా వినియోగించుకోండి. ఇది చాలా మందికి కూడా రాదు, మీకు వచ్చింది కాబట్టి మీ అదృష్టం ఇంకా చాలా వరకు కూడా అండి మీ అదృష్టాన్ని మీరే పరిష్కరించుకోండి. మాకు అదృష్టం ఎలా వరించబోతుంది, మాకు ఏం జరగబోతుంది అనేది మీకు తెలిసిపోతుంది అనమాట. కానీ బాగుంటుందండి, దేని పరంగా కూడా అంత ఇబ్బందికరంగా ఉండదు, అంత బాధలు అనేవి ఉండవు, చాలా చక్కగా ఉంటుంది. కొన్ని కష్టాలు పోతాయి, ఇంటి పరంగా, ఫ్యామిలీ పరంగా, అనారోగ్య సమస్యల పరంగా, వృత్తి ఉద్యోగం వ్యాపారాల పరంగా కూడా బాగుంటుందన్నమాట. అంటే ఎప్పుడు చూడనంత హ్యాపీనెస్ అనేది ఇప్పుడు మీకు ఉండబోతుంది. వృషభ రాశి వారు ఈ 3 రోజులు బయట వారితో మాట్లాడేటప్పుడు ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, ఆవేశపడకండి. ఎందుకంటే దానివల్ల మీకు నష్టం చేకూరుతుందన్నమాట. వాళ్ళు ఏంటంటే రెచ్చగొట్టే మాటలు మాట్లాడినా మీరు ఏంటంటే కనుక కాముగా మాట్లాడేసి వెళ్ళిపోండి. ఎవరితో గొడవలు పడటం కానీ, ఎవరిని అంటే ఇది చేయటం కానీ చెయ్యకండి. మీకేంటంటే కోపం వస్తే మాత్రం మీ కోపాన్ని ఆపటం ఎవ్వరి తరం కాదు. ఎంత మంచిగా ఉంటారో అంత కోపాన్ని కలిగి ఉంటారండి వృషభ రాశి వారు. అందుకే మీరు ఏంటంటే కనుక కోపం ఎక్కువగా తెచ్చుకోకండి, కొంచెం స్లోగా మాట్లాడండి, నెమ్మదిగా మాట్లాడతారు, అర్థమయ్యేలాగా చెప్తారు. కానీ కొన్ని కొన్ని సార్లు ఏంటంటే కనుక కోపం వస్తే కంట్రోల్ అవ్వటం వీళ్ళ వల్ల కాదు కాబట్టి అదొకటి చూసుకోండి. ఎవరికి కూడా మీ పర్సనల్ విషయాలను అయితే చెప్పుకోండి. దానివల్ల ఏంటంటే కనుక కుళ్ళు కుతంత్రాలు ఇలాంటివి ఎక్కువగా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇక అలాగే మీరు ఏదైనా పని కోసం వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామిని ఒకసారి మనసులో తలుచుకుని వెళ్ళండి, ఇంకా మంచి జరుగుతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు చిన్న చిన్న దాన ధర్మాలు చేయండి, పెద్దవి ఏం చేయకండి, చిన్న చిన్నవి దాన ధర్మాలు చేస్తే మంచిదండి. ఇలా చిన్న చిన్నవి ఆచరించండి. ఇక ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, చీకొట్టారో, మిమ్మల్ని ఏంటంటే కనుక చాలా వరకు కూడా ఆ బాధలు పెట్టారో, మీ మాటలు ఏంటంటే కనుక మిమ్మల్ని రివర్స్ చేసి మీ మాటలు వినకుండా మిమ్మల్ని మోసం చేసి మీతో అవసరాలన్నీ కూడా తీర్చుకొని మిమ్మల్ని ఏంటంటే దూరం పెట్టారో అలాంటి వాళ్ళు ఈ 3 రోజుల్లో ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. అంటే ఇలా కాళ్ళు పట్టుకుంటారని చెప్పట్లేదండి, ఇలా ఏంటంటే కనుక తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. మిమ్మల్ని దూరం పెట్టిన వాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు మళ్ళీ మీ జీవితంలోకి రాబోతున్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీళ్ళ వల్ల ఎప్పుడు కూడా మీకు నష్టమే చేకూరుతుంది. కాబట్టి వీళ్ళని కొంచెం అంటే గమనిస్తూ ఉండండి. ఏ పర్సనల్ విషయాలు ఎవరితో పంచుకోకండి. ఏది చెప్పినా కానీ దానికి ఏంటంటే కనుక వంకలు పెట్టడం, దాంట్లో ఇంకొకటి ఏంటంటే కనుక కలిపి చెప్పటం వీళ్ళకి అలవాటు ఉంటుందన్నమాట. అందుకే కొంతమంది వ్యక్తులతో మీరు దూరంగా ఉండటమే బెటర్ అనమాట. హెల్ప్ చేయండి, హెల్ప్ చేయటం మంచిదే అండి. కాకపోతే ఏంటంటే కనుక ఎంత హెల్ప్ చేయాలో అంతే చేయాలి. అంతకు మించి హెల్ప్ చేస్తే మీకే ఇబ్బందులు కలుగుతాయి, బాధలు కలుగుతాయి, సమస్యలు వస్తాయన్నమాట. అది గమనించుకోండి. మిగతా అదంతా కూడా మీకైతే పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఎలాంటి సమస్యలు అయితే లేవు, చాలా చక్కగా ఉండబోతుంది. వ్యాపార పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగాల పరంగా బాగా కలిసి వస్తుంది. ఎవరైనా డబ్బు అడిగితే మాత్రం లేదని చెప్పేయండి, డబ్బు అనేది ఇవ్వకండి. డబ్బు ఇస్తే తిరిగి మళ్ళీ రాదు. అలానే మీరు చాలాసార్లు కూడా ఏంటంటే కనుక చాలా మందికి హెల్ప్ చేసి మోసపోయారు. డబ్బు పరంగా మాత్రం హెల్ప్ అయితే చేయకండి, అసలు ఎవరికి కూడా హెల్ప్ చేయకండి. ఏదైనా చిన్న చిన్న హెల్ప్లు ఏదైనా చేయాలనిపిస్తే చేయండి, కానీ ఈ డబ్బు ఇవ్వటం ఇలాంటివి అయితే చేయకండి. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. హెల్మెట్ లేని ప్రయాణం చేయకండి, గాయపడే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా బయటికి వెళ్ళేటప్పుడు ప్రతి దినం కూడా ఏంటంటే కనుక మీరు మీ ఇష్టదైవం కానీ ఆంజనేయ స్వామి నామం కానీ తలుచుకుంటూ వెళ్ళండి. బయటికి వెళ్ళేటప్పుడు హడావుడిగా కాకుండా కొంచెం ప్రశాంతంగా వెళ్ళండి. ఏదైనా పని అనుకుని బయటికి వెళ్ళేటప్పుడు అది జరగదేమో అని మీ జీవితంలో అంటే మీ యొక్క మైండ్లో అంటే మనకు ఉంటుంది కదండి, జరుగుతుందో లేదో అన్నట్టు ఏంటంటే డౌట్తో వెళ్తాం కదా. అలా కాకుండా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఒక లవంగాన్ని నోట్లో వేసుకుని వెళితే మీరు వెళ్ళిన పని జరుగుతుంది. పని పరంగా బాగుంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది. మీరు వెళ్ళిన పని విజయవంతంగా పూర్తి చేసుకుని ఇంటికి తిరిగి వస్తారనమాట. అలా మీకు ఉండబోతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే ఓవరాల్గా చూసుకుంటే బాగానే ఉందండి, పెద్దగా కష్టాలైతే లేవు. ఫస్ట్ అంటే పోయిన రోజుల కంటే ఈ రోజులు కొంచెం బెటర్గా ఉన్నాయని చెప్పొచ్చు. మరీ అంత ఉందని మనం చెప్పట్లేదు, కానీ ఒక 80% అయితే బాగానే ఉంటుందండి. 80% మీకు బాగా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ ఉన్నాయి. విద్యార్థులకు, భార్యాభర్తలకు ప్రతి ఒక్కరు కూడా బాగుంటుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది, సంతానం కాని వారికి సంతానం కూడా జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అంటే ఇంకా మనం.